నమస్తే, welcome to మన టీవీ. నా పేరు రామణ. కాకినాడ జిల్లా రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం ఎమ్మెల్యే కురసాల కన్నబాబు రూరల్ నియోజకవర్గం నుండి మరి భారీ ర్యాలీతో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు నామినేషన్ దాఖలు చేయడానికి మరి కొద్ది సేపట్లో బయలుదేరుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి ఆయా బైక్ ర్యాలీతో అంగరంగ వైభవంగా బయలుదేరుతూ ఉన్నారు. మరి చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ యొక్క ఆటోలు, బైకులతో నామినేషన్ వేయడానికి ప్రజలతో ముందుకు సాగుతూ వస్తున్నారు. ఇక్కడ ఉంటే అలా వచ్చి ఖాళీ ఉండవు.
అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ప్రతి ఒక్కరు తరలి వచ్చి నన్ను దీవించారు.
శివ సెల్ తీయు. వాయిస్ రికార్డింగ్ చేస్తున్నారు ఎవరు? మూర్తి గారు పిల్లలకి.
మేము ఊహించిన దానికన్నా ఊహకు అందని విధంగా ఇవాళ వేలాది మందిగా నామినేషన్ తరలివచ్చిన పరిస్థితి మీరే చూశారు. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలనకి ఈ జనసందోహం కానీ అభిమానం కానీ నిదర్శనం అని చెప్పి భావిస్తూ ఉన్నాం. తప్పకుండా గతంలో కన్నా అత్యధికమైన మెజార్టీతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ తప్పకుండా విజయం సాధిస్తానని నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు మా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు, కాకినాడ ఎంపీ అభ్యర్థి, వారు కూడా ఘన విజయం సాధిస్తారు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇప్పుడు చూశారు, కాకినాడ రూరల్లో వైఎస్ఆర్ పార్టీ ఎంత బలంగా ఉందో, ఎంత ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఎంత ఉత్సాహం ఉందో మీరే చూశారు. ఇది వాళ్ళకి మాటల్లో నేను కృతజ్ఞతలు చెప్పలేను. ఎందుకంటే నా పట్ల అభిమానంతో, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమతో ఇన్ని వేల మంది ఇంత గొప్పగా తరలి రావడం అనేది మనం తీర్చుకోలేమని భావిస్తున్నాను.
సర్కారు తరఫున గౌరవనీయ కురసాల కన్నబాబు గారు గొప్ప మెజారిటీతో ప్రభావ వారి గెలుపులాగున దేవుని యొక్క సహాయము యేసుక్రీస్తు నామమున కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
అందరికి రావాలన్నా అన్నా కొంచెం పెద్ద మనుషులు మీరు అందరూ కూడా సార్ వెహికల్ సైడ్ ఇవ్వాలి. వెహికల్ మూవ్ అవుతుంది.
అలా వచ్చి ఖాళీ ఉండవు.